అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ టి గౌరీశంకర్ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
అమ్మా.
గురుగారు, ఇదివరకు మనం చెప్పుకున్న వీడియోలో Dhanatrayodashi గురించి మాట్లాడుకున్నాం.
అవును
అలాగే ఈ వీడియోలో మనం దానికి Dhanatrayodashi రోజు మనం ఏ శ్లోకం పాటించాలి, ఏ ఆకులతో స్నానం చేయాలి అని చెప్తానన్నారు, తెలియచేయండి గురు.
అవును తప్పకుండానమ్మా. మనం గతంలో Dhanatrayodashi రోజు ఉదయాన్నే లేచి స్నానం చేయాలి, నువ్వుల నూనె ఒంటికి అంటుకుని అని అన్నాం. అయితే శాస్త్రంలో ఏముందంటే ధన పూర్వకాలం ఇవన్నీ సాధ్యమయ్యి ఇప్పుడు మనకి ఆధునిక కాలంలో ఈ కాంక్రీట్ జంగల్లో ఇవన్నీ సాధ్యం అవుతాయి కావు. కానీ శాస్త్రం చెప్పింది పాటించే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం మనం చెప్తున్నాం. మనకు పూర్వం ఏం చెప్పారంటే స్నానం చేసే ముందు ఉత్తరేణి ఉత్తరేణు అని ఒక చెట్టు ఆకు ఉంటుంది. ఉత్తరేణు, సారా సారా అనే ఒక ఆకు, తగిరస తగిరస ఈ మూడు ఆయుర్వేదానికి సంబంధించినటువంటివి. అంటే పూర్వం మూలికా వైద్యం ఉండేది. ఆకులు పసర్లు వాటి ద్వారా ఇవి ఆరోగ్యానికి బాగా పనిచేసేవి, ఆరోగ్య కారకాలు కాబట్టి హెల్తీగా ఉండడానికి పనికొచ్చేవి. కాబట్టి పూర్వం అంతా కూడా మనకి ఇప్పుడు మనకి ఆధునికంలో ఈ వైద్య రంగం పెరిగింది, కానీ పూర్వం అంతా కూడా ప్రకృతి మీదే ఆధారపడి జీవ మనుషులు జీవించేవాళ్ళు. కాబట్టి ఈ మూడు ఆకులు ఒంటి మీద నుంచి తల మీద నుంచి తిప్పాలట, దిష్టి అని అంటాం కదా. ఈ మూడు ఆకులు ఒక గుప్పెడు ఆకులు పట్టుకుని తల మీద నుంచి తిప్పి పారేసి అప్పుడు స్నానం చేయాలి అని అంటారు. తర్వాత ఈ ఆకుల్ని గోరువెచ్చటి నీళ్లలో పెట్టి ఆ రసం అంతా ఉంటుంది కదా, అది ఒంటికి పట్టిస్తే అది ఆరోగ్యానికి మంచిది. చర్మ వ్యాధులు కానీ, లోపల చలి వేడి పుట్టి చలిని తట్టుకునే శక్తిని ఇవ్వటం అనేది ఈ ఆకుల ద్వారా మనకు ఉంటుంది అని ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఆ పండుగ రోజు ఈ ఆకులు సాధ్యమైతే మరి అవి మనం సంపాదించగలిగితే తెచ్చి చేసుకుంటే ఆరోగ్యానికి బాగుంటుంది అన్నారు.
కంపల్సరీ ఈ మూడు ఆకులు ఉండాలా గురు, లేకపోతే రెండు ఆకులు ఉన్నా పర్లేదు?
మూడు ఆకులు కలిపి చేస్తే పర్వాలేదు, అంటే దాని అవైలబిలిటీ బట్టి మనకు దొరికితే అన్నీ సంతోషమే. ఇప్పుడు వినాయక చవితి రోజు ఏదో పద్దెనిమిది రకాల పత్రి అంటారు, ఇరవై ఒక్క పత్రి అంటారు. ఆ ఇరవై ఒక్క రకాలు మరి ఎక్కడ దొరుకుతుంటాయి? మనం మార్కెట్లో వాళ్ళు ఏదో ఇస్తారు, ఏదో తెస్తాం చేస్తాం. ఆ ఆకు గురించి కూడా మనకి చాలామందికి తెలియకపోవచ్చు ఈ జనరేషన్కి. కాబట్టి ఇంకా అవన్నీ కూడా మనం శాస్త్రాన్ని గట్టిగా పట్టింపుతో చేసేవాళ్ళు చేయగలిగితే మంచిది. అంతే, చెయ్యనంత మాత్రాన మంచి కాదని కూడా కాదు. ఇవన్నీ కూడా విశ్వాసాలు నమ్మకాల మీద ఆధారపడి ఉంటుంది. అది అమ్మ. తర్వాత మనం గతంలో ఏం చెప్పుకున్నామంటే దక్షిణ వైపు ఒక దీపం పెట్టాలి అనుకున్నాం కదా. అది దేనికోసం ఈ ప్ర ప్రధానంగా ఈ పండుగ చేసుకుంటున్నామంటే యమధర్మరాజుని ప్రార్థిస్తున్నాం. ఏమని, అయ్యా మాకు ఇంకా ఆయుష్ని ప్రసాదించు, ఇంకా కొంతకాలం ఈ భూమి మీద జీవించేటువంటి అవకాశం కల్పించు అని యమధర్మరాజుని ప్రసన్నుణ్ణి చేసుకోవడానికి మనం చేస్తున్నాం. కాబట్టి యమధర్మరాజుకు సంబంధించి కూడా ఒక మంత్రం ఉంది. శ్లోకం అనండి, మంత్రం అనండి, స్తుతి అనండి, ప్రార్థన అనండి, ఏదైనా కూడా అది మనం చెప్పగలిగితే ఇంకా మంచిది అని అంటారు. ఆ శ్లోకం ఏంటో చెప్తాను. మామూలుగా యమధర్మరాజుకి పద్నాలుగు పేర్లు ఉన్నాయట. పద్నాలుగు పేర్లు. ఈ శ్లోకంలో ఆయన పద్నాలుగు పేర్లు కూడా ఇందులో మనకు వస్తాయి. అదేమిటంటే యమయా ధర్మరాజాయ మృత్యువే చాంతకాయ చ వైవస్వతాయ కాలాయ సర్వభూతక్షయాయ చ ఔదుంబరాయ దద్నాయ నీలాయ పరమేష్టినే వృకోదరాయ చిత్రాయ చిత్రగుప్తాయ వై నమః అని ఇన్ని ఇందులో పద్నాలుగు పేర్లు ఉన్నాయి. ఔదంబరాయుడన్నా, తర్వాత దద్నాయన్న, వైవస్వతుడన్నా, కాలుడన్నా, ఇవన్నీ కూడా యమధర్మరాజుకు సంబంధించిన పద్నాలుగు పేర్లతో కూడిన ఈ శ్లోకాన్ని చదివితే ఆయనకి ఇంకా ఆనందం కలిగి ప్రసన్నుడై మనకు కోరిన కోరికలు ఇస్తాడు అనే ఒక నమ్మకంతో ఈ మంత్రాన్ని చదువుతూ తర్పణం వదలాలి అంటారు. ఇప్పుడు దీపం పెట్టి ఆ వరిపిండి వేసి ముగ్గు వేసి దాంట్లో దీపం పెట్టి ఆ ఆముదం పోసి మూడు ఒత్తులు వేసి గవ్వ వేసి ఈ మంత్రం చదివి తర్పణం వదిలితే, మామూలుగా పూజా విధానంలో ఏంటంటే దేవుడికి మనం ఆచమనం చేసేటప్పుడు కూడా హస్త ప్రక్షాళనం అని చేయి కడుక్కొని మళ్ళీ తీసి అలా ఆ నీటితో తర్పణం వదిలి ఈ మంత్రం చదివితే ఇది చాలా మంచిది అని చెప్పి మన Dhanatrayodashi రోజు పాటించేటువంటిది ఇది ముఖ్యంగా ఉందమ్మా. ఈ రకంగా మనం చెయ్యాలి. ఇక బంగారానికి సంబంధించి అందరూ స్థితిమంతులు కాదు. అందులో ఇప్పుడు మరీ బంగారం కొనలేని పరిస్థితి ఉంది. అంత మధ్యతరగతి వాళ్ళకి, ఇక పేదవాళ్ళ సంగతి పాపం చెప్పక్కర్లేదు, మధ్యతరగతి వాళ్ళకు కూడా అందుబాటులో లేదు. ఇక ఉన్నవాళ్ళు సరే సరే, ఇప్పుడు బంగారం లక్ష పాతిక వేలు, లక్ష ముప్పై వేలు వెళ్ళింది. ఇంకా ముందు ముందుకు ఇంకా పెరుగుతుంది అంటున్నారు. ఇవన్నీ కూడా శక్తి కొద్దీ. కాబట్టి బంగారం కంటే కూడా ఒక తులసి దళమో ఏదో మన శక్తి కొద్దీ ఏదో కొంత మన ఇంట్లో ఉన్న బంగారం కొనకపోయినా ఎంతో కొంత పిసరంత బంగారం ఇంట్లో ఉన్నదైనా శుభ్రంగా కడిగి ఆ రోజు పూజలో పెట్టి ఆ బంగారానికి పూజ చేస్తే మంచిది. కొత్త బంగారం తెచ్చుకోగలిగితే మంచిదే, తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఇంట్లో ఎంతో కొంత బంగారం అక్కడో ఇక్కడో ఒంటి మీద ఉంటే గనక అది శుభ్రంగా కడిగి ఆ బంగారాన్ని పెట్టి పూజ చేస్తే Dhanatrayodashi అంటే ధనం ప్రాప్తించడం. ధనం అంటే లక్ష్మి, లక్ష్మి అంటే బంగారం అని ఇవాళ మనం అనుకుంటున్నాం. ఆ రకమైనటువంటి Dhanatrayodashi కి మనకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది దీపావళికి ముందొచ్చేటువంటి ఒక పర్వదినం, అంటే ఆశ్వీజ మాసంలో చివరిలో వచ్చేటువంటిది పర్వదినం. కాబట్టి మనం Dhanatrayodashi ని మనం తెలుగునాట తెలుగు ప్రజలు, మన తెలుగు వాళ్ళందరూ కూడా Dhanatrayodashi ని చేసుకున్నట్టుగా ఉత్తరాదిలో కూడా, ఉత్తర భారతదేశంలో కూడా Dhanatrayodashi బాగా చేస్తారు. ఇప్పుడు భారతదేశంలో రకరకాల భాషలు, సంస్కృతులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఉత్తరాది ప్రాంతంలో మరి మరాఠీ వాళ్ళు, గుజరాతీ వాళ్ళు, ఇంకా ఇతరులు చాలామంది హైందవ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా. వాళ్ళు మరో రకమైనటువంటి పద్ధతుల్లో చేసుకుంటారు. ఎవరు చేసుకున్న పూజా విధానంలో కొంచెం అటు ఇటు భేదం ఉండొచ్చు, కానీ అందరూ కొలిచేది ఆ భగవంతుణ్ణే, ఆ లక్ష్మీ స్వరూపాన్ని, ఆ యమధర్మరాజుని. కాబట్టి Dhanatrayodashi కి ప్రధానంగా ఇది మూలమైనటువంటి అంశాలు. వీటిని దృష్టిలో పెట్టుకొని మనం పండుగ జరుపుకొని ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని మనం అంతా కూడా కోరుకుందాం.
గురుగారు, మొత్తం మీద ఈ Dhanatrayodashi రోజు ఎలా సులభంగా పూజ చేసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.